ఇట్లా కీలకమైన సంక్షేమ పథకాలన్నీ కూడా జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి మొదలు కాబోతున్నాయి. అందరిలో ఆందోళన మొదలైంది. ఎందుకంటే ప్రజాపాలనప్పుడు అప్లై చేసుకున్నాం అప్లై చేసుకోవాలని కొంతమంది భయం, మొన్న గ్రామ సభల కాడ మిస్ అయినామని కొంతమంది భయం, అసలు గ్రామ సభలో ఏమి ఇవ్వాలి, ఎట్లు ఇవ్వాలి, మాకు రివ్యూ లేవు అవి లేవు అని చెప్పి చాలామంది ఆగమవుతారు. అండ్ కొన్ని రేషన్ కార్డులకు సంబంధించిన ఒక లిస్ట్ చుట్టూ దానికింత ఆగమయ్యారు. సో ఈ రేషన్ కార్డులకు సంబంధించిన లిస్ట్ ఏదైతే వచ్చిందో అది ఫైనల్ కాదు, అది ఫైనల్ బెనిఫిషరీ లిస్ట్ కాదని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి చెప్పిండు, అనేక మంత్రులు చెప్పారు, చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా బయటకు వచ్చి చెప్తున్న పరిస్థితి. విస్తృతంగా ప్రచారం మీద కల్పిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్రంలో లేకపోవడం వల్ల ఇంకెక్కువ వదంతులు అయిపోయినాయి, గట్టి కంట్రోల్ లేకుండా అయిపోయింది. సో మొత్తంగా నేను ఏమంటున్నా అంటే మంత్రులు చెప్తున్న దాని ప్రకారం ఈ రేషన్ కార్డులు కానీ ఇంకా మిగతా అన్ని సంక్షేమ పథకాలు కానీ ఈ ఇరవై నాలుగు తారీఖే లాస్ట్ కాదు అప్లై చేసుకోవడం, అందరూ ఆగం కావద్దు. సో ఎవరైనా మిస్ అయి ఉంటే ప్రజాపాలనలో మిస్ అయినా, సర్వే అప్పుడు మీరు లేకపోయినా, సర్వే అధికారులు మీ ఇంటికి మొత్తమే రాకపోయినా, ఇట్లా రకరకాల కారణాలు ఏవైనా కూడా నిరంతరం అప్లై చేసుకుంటూనే ఉండొచ్చు. అయితే దాంతోపాటు నిరంతరం అప్లై చేసుకోవడం పాటు తర్వాత కూడా నాకు తెలిసి ఇది నిరంతర ప్రక్రియ. కలెక్టర్ ఆఫీసుల కాడ డెస్కులు పెట్టి సబ్ ప్రత్యేక కౌంటర్ పెట్టి ఈ వచ్చే నాలుగేళ్ళు కూడా రేషన్ కార్డులకు సంబంధించి కానీ ఇంకా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ ఇట్లా, ఎందుకంటే ఈ తక్కువ షార్ట్ పీరియడ్లో లబ్ధిదారుల ఎంపిక అనేది కష్టసాధ్యం అయిపోయింది సర్కార్కి, చాలా గందరగోళంలో పడిపోయింది, వర్క్ బర్డెన్ కూడా పెరిగిపోయింది అధికారులకు. సో ఇప్పుడు ఏదో ఇరవై ఆరు తారీఖు నాడు మొదలు పెట్టాలి కాబట్టి మొదలు పెడుతున్నారు కొంతమందితోటి, మిగతా వాళ్ళు ఆంగ్ అవ్వద్దు, ఇంకా నాలుగేళ్ళు సర్కారు ఉన్నది కాబట్టి ఒకటికొకటి ఒకటికొకటి అందరు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఎవరైనా మిస్ అయితే కలెక్టరేట్ల కాడ మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు గ్రామ సభలకు సంబంధించి ఒక సమస్య చాలామందికి కొంత అనుమానం వచ్చింది, దాన్ని నివృత్తి చేసే ప్రయత్నం చేస్తున్నా. నిన్న నేను రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్ ఎట్లా ఫిలప్ చేయాలి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ రైతు భరోసా కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ అన్ని అప్లికేషన్ ఫామ్ చూపించిన. అయితే ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఒక చిన్న డౌట్ వచ్చి చాలామందికి పెళ్ళిళ్ళు అయ్యి రీసెంట్గా ఒక నాలుగైదేళ్ల కిందనో రెండేళ్ల కిందనో మూడేళ్ల కిందనో పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ భార్య అక్కడ రేషన్ కార్డులో ఉండి ఈయనే ఇప్పుడు నేనున్నా, ఇక నాతోటి ఎగ్జాంపుల్ చెప్తా, నేను నా భార్య ఉంది, నాకు ఇద్దరు పిల్లలు ఇప్పుడు రీసెంట్గా. సో పెళ్ళి ఒక రెండు మూడు ఐదేళ్ళు అవుతుంది అనుకుందాం పెళ్ళి అయ్యి. సో నా భార్య వాళ్ళ ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రేషన్ కార్డులో ఉంది, నేను ఇక్కడ మా అమ్మ నాన్న వాళ్ళతో రేషన్ కార్డులో ఉన్నా. సో తర్వాత మనం స్ప్లిట్ కావాలనుకుంటే డైరెక్ట్ ఓపెనింగ్ చెప్తా, తెలంగాణ మొత్తం జరుగుతుందే ఇది. మన అమ్మ నాయన వేరే ఏమైనా ఏర్పడతా అంటే అద్దంటారు, కానీ రేషన్ కార్డు విషయంలో అయితే అస్సలు అద్దన్నారు, రేషన్ కార్డు తీసుకోబెట్టి అంటారు. సో అది అది వేరే విషయం. అయితే ఈ రేషన్ కార్డులకు సంబంధించి మన భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రేషన్ కార్డుల నుంచి రావాలి బయటికి, మనం మన అమ్మ నాన్న దగ్గర సంబంధించి మన సపరేట్ రేషన్ కార్డు తీసుకోవాలి. ఈ రెండు సినారియోలు ఉన్నాయి కదా. ఇద్దరికి సంబంధించి ఎట్లాంటి అప్లికేషన్ ఫామ్ నింపాలి అని రకరకాల కా సందర్భాలు ఉన్నాయి. ఫస్ట్ న్యూ రేషన్ కార్డుకి అయితేనేమో ఏ లొల్లి అవసరం లేదు. Application for new food security card అనేదేమో ఇక్కడ క్లియర్గా మీరు నింపచ్చు. ఇక్కడ మండల్ ఏదో సిద్దిపేట్ సిద్దిపేట మండలాన్ని పెట్టినావు, విలేజ్ ఏదో పొన్నాలని రాసినావు, పొన్నాలని రాసినావు. Full name of the head of the family. So head of the family obviously మనం మన పేరు పెట్టినా వాళ్ళు మన లేడీస్ పేరు రాస్తారు. ఒక ఒక మౌనిక అందాం. సో ఇక్కడ ఒక full name of the head of the family అంటే ఈ రేషన్ కార్డులో ఎవరి పేరు అయితే మీరు ఉంచాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క పేరు రాయాలి. తర్వాత ఫాదర్ నేము, ఇక్కడ ఫాదర్ నేమ్ తండ్రి పేరు, ఫాదర్ నేమ్ అంటే ఇక తెలుగులో ఫామ్ కూడా చూస్తా, ఏజు, తర్వాత జెండరు, తర్వాత Aadhaar card number, Aadhaar number of the head of the family. So వీళ్ళదే. So ఈ ఎవరైతే మీ భార్య ఎవరో ఇంకెవరు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డ్ నెంబరే రాయాలి ఇక్కడ. సో నేను ఎందుకు రాస్తలేనంటే మళ్ళీ అది ఒక పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. ఎవరిదైనా రాస్తే మిస్ మ్యాచ్ అయ్యి మనం ఏదో తప్పు నెంబర్ రాసినా కూడా అది ఎవరిదో ఒకరిది కరెక్ట్ అయి ఉంటుంది, అదో పెద్ద తలకాయ నొప్పి. రీజన్గా ఆమరాన్ సినిమాలో కూడా పడ్డ పదో తరగతి పిల్లగాని ఫోన్ నెంబర్ రాసిరట. సో ఆ ఓ నిమిషానికి పది కాల్స్ వచ్చినాయి అట పిల్లగానికి, అదో పెద్ద తలకాయ నొప్పి నడుస్తుంది. సో ఇక head Aadhaar number of the head of the family, తర్వాత క్యాస్ట్ అంటే ఏం కులం అని రాయాలి ఇక్కడ, తర్వాత ఫోన్ నెంబర్ రాయాలి, one two three four five six seven and ఈ నెంబర్ కూడా ఎవరికైనా ఉండగల ఫ్యాన్స్ నెంబర్, ఎవడో పైసలు లక్షలు పెట్టి కొనుక్కుంటే అదో దగాను. Residential address full house number రాయాలి. ఇవి హౌస్ నెంబర్ ఉంది ఇక్కడ ఏదో ఒకటి, అంటే ఇగో Ponnala house number, street, city, mandal, తర్వాత pin code five zero two three seven two ఏదో డబల్ ఏదో ఉంటుంది. సో ఇక్కడ మన కొత్త రేషన్ కార్డు ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళ భార్యకు సంబంధించి హెడ్ ఆఫ్ the family వాళ్ళ పేరు పెట్టి, తర్వాత ఇక్కడ రాజు ఉన్నాడు. రిలేషన్షిప్ వీళ్ళతోటి మౌనికతో రిలేషన్షిప్ ఏంటంటే husband, age forty, gender male, Aadhaar number Aadhaar number enter చేయాలి ఇక్కడ. తర్వాత సన్ ఉంటే ఓసాన్వి, సాత్విక్, ఇట్లా ఏమైనా ఉంటే వాళ్ళు daughter, son, ten years, five years అనుకుందాం, సాన్వి ఫీమేలు, మేలు, వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ ఉంటే ఆధార్ కార్డ్ నెంబర్లు, లేకపోతే no Aadhaar, Aadhaar card number ఉంటే రాయొచ్చు, లేకపోతే లేదు. అప్లికెంట్ నేమ్ అండ్ సిగ్నేచర్, ఇక్కడ నేమ్ అండ్ సిగ్నేచర్ వేయాలి రాజా. తర్వాత ఇక్కడ కింద సేమ్ డీటెయిల్స్ ఫిలప్ చేస్తే ఈ కిందికెళ్ళి ఉందా, ఈడికెళ్ళి ఇది చింపిస్తారు మనకు అప్లికేషన్ నెంబర్. ఇగో చాలామంది ఆమె వీడు ఎందుకు రాయలేరు అని అంటే అక్కడనే గ్రామ సభల దగ్గర ఇగో అప్లికేషన్ నెంబర్ వాళ్ళు రాస్తారు, వాళ్ళు ఇస్తారు.
కింద కూడా అదే అప్లికేషన్ నెంబర్ ఇస్తారు. కరెక్ట్గా ఇది వేస్తురా లేదో చెక్ చేసుకోరి. చాలామంది ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ ఫార్ములాలో కూడా గీతే తప్పులు చేసిరు. పైన ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి అప్లికేషన్ నెంబర్ ఏదైతే వేసిరో అదే సేమ్ మనకిస్తున్న అక్నాలజ్మెంట్ అంటే రసీదు నిజంగానే మనం అప్లై చేసినామన్నట్టు ఏదైతే ఇస్తారో దీని తర్వాత ఓ నాలుగు రోజులకో పది రోజులకో నెల రోజులకో రెండు నెలలకో అందరికి వచ్చింది, మనకు రాలేదు రేషన్ కార్డు, అయ్యో ఎట్లా చేయాలి ఏడ తెలుసుకోవాలంటే ఈ రేషన్ రసీదు పట్టుకొని కలెక్టర్ ఆఫీస్ కాడికి పోతే దాంట్లో ఈ అప్లికేషన్ నెంబర్ కొట్టి మన స్టేటస్ ఏంది, రిజెక్ట్ అయితే ఎందుకు రిజెక్ట్ అయింది, యాక్సెప్ట్ అయితే మరి ఎందుకు సింగ్ దాకా చేతికి రాలేదు అన్నీ చూపెడుతుంది. సో ఇట్లా కొత్త రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళేమో గిట్లా ఫిలప్ చేయాలి. ఇక నెక్స్ట్ ఇక ఇప్పుడు అసలు సంగతి, మన భార్య అవ్వగారింటి కాడు ఉన్న వాళ్ళ రేషన్ కార్డులు ఉంది, మనం మన అవ్వ నాయనతోటి బాబుతోటి రేషన్ కార్డు ఉన్నాం, ఇద్దరు కలిపి ఒక కొత్త రేషన్ కార్డు కావాలి. ఇక మీ సమస్య నేను తీరుస్తా ఇప్పుడు.
నా పెన్ కలర్ చేంజ్.
పెన్ కలర్ ఈ కలర్ మంచిగా వస్తా లేదా? ఇది మళ్ళా కొత్త రేషన్ కార్డు ఓపెన్ అయింది కదా. ఇక ఇది splitting of ration card. So ఇది ఇదేంటంటే ఏ కలర్ పెట్టుకుందాం,
బ్లాక్ పెట్టు,
బ్లాక్ కనిపిస్తుంది అంటావా?
గ్రీన్ పెట్టావా?
Green, okay right. ఇక్కడ స్ప్లిట్టింగ్ ఆఫ్, అయ్యో మీకు అప్లికేషన్ ఫామ్ ఏంటంటే స్ప్లిట్టింగ్ అని కనబడుతుంది, ఇది చూసుకోరు. ఇగో splitting from existing food security card. So వేరే రేషన్ కార్డులకి వెళ్ళి మనం బయటకు రావడం అంతే కదా. కనిపిస్తుందా ఇది కలర్ ఓకేనా? ఇది
పెద్ద పెట్టా
కొంచెం వైట్ వైట్ పెడితే కనిపిస్తుంది అంటావా? బ్లాక్
సార్, బ్లాక్ పెట్టా.
బ్లాకే పెట్టినది. ఓకే, ఇక్కడ విలేజ్ దగ్గర విలేజ్ రాయాలి, ఓకేనా? మండల్ దగ్గర మండలు, సరే ఏదో గజ్వెల్ పెద్దగా రాసిన ఇది
సన్నం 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 రాయాలి.
సన్నగా రాయనా? ఇది మన మన కాంగ్రెస్ సర్కారుకు జనాలు ఎట్లయితే అప్లికేషన్లు పెట్టుకుంటారో ఎట్లా రిక్వెస్ట్లు చేస్తారో అది కావాలి అది కావాలి మా కెమెరామెన్ కూడా గట్లే కోరుకుంటున్నాను అన్ని. ఇక్కడ head of the family details, full name of the head of the family. ఇక్కడనే మీ భార్య అవగారింటి కాడ రేషన్ కార్డు ఉన్నా సరే ఇక్కడ రాయాలి మళ్ళా. ఇగో మౌనిక, మౌనిక అని రాసిన. ఇక్కడ father sir husband name, so ఇక్కడ హస్బెండ్ నేమ్ మళ్ళా రాజు అని రాసినాం. ఏజ్ రాస్తాము ఒక ట్వంటీ ఫైవ్, తర్వాత gender, email, Aadhaar Aadhaar number of the head of the family same మళ్ళా హెడ్ ఆఫ్ the family యొక్క ఆధార్ నంబర్ రాయాలి. ఆ తర్వాత caste, phone number, residential address full, అంటే ఇప్పుడు ఆల్రెడీ పెళ్ళై మన ఇంటికి వచ్చింది కాబట్టి మన ఇంటికాడ అడ్రస్ రాయాలి, అడ్రస్ ఉంటుంది కాబట్టి ఇగో ఈ దాకా అన్నీ అవే రాయాలి. So house number, street, city, mandal, pin code రాసిన తర్వాత ఇక్కడ existing ration card number of head of the family. So ఇదే చాలామంది క్లియర్గా చూసుకోవాలి. Existing ration card number of head of the family. ఇక్కడ హెడ్ ఆఫ్ the family అని ఎవరు పెట్టినాం మనము? కుటుంబ యజమాని మౌనిక అంటే మన భార్య. ఈ ఈమెకు సంబంధించిన రేషన్ హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి సంబంధించిన ఏదైతే నంబర్ ఉంటుందో వాళ్ళ రేషన్ కార్డ్ నెంబర్ వేయాలి. వాళ్ళ అవ్వగారింటి కాడ ఏ రేషన్ కార్డ్ నెంబర్ అవుతుందో ఆ రేషన్ కార్డ్ నెంబర్ వేయాలి. ఓకేనా? సో రాజు వాళ్ళ వైఫ్ ఎవరైతే హెడ్ ఆఫ్ the family ఉందో ఆమె రేషన్ కార్డు వాళ్ళ అవ్వగారింటి కాడ ఏ రేషన్ కార్డు ఉందో ఆ number existing ration card number of the head of the family. అయిపోయిన తర్వాత ఇక్కడ Raju, so relationship husband, age thirty, gender male, so Aadhaar number మళ్ళా. ఆ తర్వాత ఇక్కడ if member existed in any other ration card mention ration card. So ఇక్కడ ఏమైంది, మౌనిక వాళ్ళ అవ్వగారింటి కార్డు ఉన్న రేషన్ కార్డు నంబర్ ఇక్కడ వేసింది. మరి రాజు అన్నట్టయినా వాళ్ళ అవ్వ నాయనతో ఉన్న రేషన్ కార్డు నంబర్ కూడా వేయాలి కదా, ప్రభుత్వం దగ్గర లెక్క అన్నట్టు. వాళ్ళకెళ్ళి ఆమె వస్తుంది, వీళ్ళకెళ్ళి ఈయన వస్తాడు. ఇగో if member existed in any other ration card mention ration card number. ఇగో ఇక్కడ వీళ్ళ అమ్మ నాయనతోటో ఇంకేదో రేషన్ కార్డులో ఉంటే ఆల్రెడీ ఏదైనా రేషన్ కార్డు ఉంటే ఆ రేషన్ కార్డు నెంబర్ ఇటు వేయాలి. ఇక పిల్లలు ఉంటే మళ్ళీ పిల్లల పేరు రాయాలి, యాజ్ it ఈస్గా రిలేషన్షిప్ రాయాలి, ఏజ్ రాయాలి, జెండర్ రాయాలి, ఆధార్ నెంబర్ రాయాలి. ఆధార్ నెంబరు ఇక రేషన్ కార్డులో ఆల్రెడీ వీళ్ళు ఉండరు కాబట్టి అప్పటికి ఏ రేషన్ కార్డులో ఉంటే ఉన్నారు, లేకపోతే లేరు. సో ఇట్లా ఈ రేషన్ కార్డ్ డీటెయిల్స్ కొత్త splitting of ration card number details అనేది ఇట్లా నింపాలి. అప్లికెంట్స్ నేమ్ అండ్ సిగ్నేచర్ ఇక్కడ మళ్ళీ సిగ్నేచర్ పెడతారు. సేమ్ అప్లికేషన్ నెంబరు ఇక్కడ పైన కింద సేమ్ ఉందో లేదో చూసుకోవాలి. సో ఆడ ఈడ కింద సేమ్ ఉందో లేదో చూసుకోవాలి. ఇక్కడ రిసీవర్ సిగ్నేచర్ అండ్ స్టాంప్ ఒక స్టాంప్ వేస్తారు. సో మొత్తానికైతే ఈ రసీదు కూడా మళ్ళీ మనకి ఇస్తారు. సో అర్థమైంది కదా మొత్తంగా. కొత్త రేషన్ కార్డు కావాలంటేనేమో అది ఫాము, వేరే వేరే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కలిపి ఒక రేషన్ కార్డు కావాలంటే splitting of ration card. So ఇది రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్ ఫారం. అయితే ఇక్కడ మీకు క్లియర్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ముందుగా yudhishthira vaartha అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో యుధిష్ఠిర, సో ఈ yudhishthira vaartha సబ్స్క్రైబ్ చేస్తే మీకు అన్ని ఎంబడెంబడ అప్డేట్స్ చెప్తూనే ఉంటా. ముచ్చట ఏంటంటే ఈ గ్రామ సభలు ఫైనల్ కాదు, ఆగం కావద్దు.
గాయ గాయ కావద్దు, రంది పడద్దు. ఇంకా కూడా డేట్లు సమయం ఇస్తారట. మెల్లమెల్ల వచ్చిన వాళ్ళకి వస్తూనే ఉంటాయి, మెల్లగా మెల్లగా ఎవరు కూడా ఆగం కావద్దు. ఈ రేషన్ కార్డులతో పాటు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా అట్లే జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లలో కూడా ఫస్ట్ ఓపెన్ ప్లాట్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళకు అవకాశం ఇస్తామని చెప్తారు. ఏమన్నా అక్కడ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా జరుగుతూ ఉంటే కూడా మీరు చూసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే గ్రామ సభలకే వచ్చి పేర్లు చదువుతారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు. సో ఇవి మరిన్ని అప్డేట్స్ తోటి అయితే మళ్ళీ మీ ముందుకు వస్తా.